కేసీఆర్ గారి ప్రభుత్వాన్ని పడగొట్టడానికి, ఆహ్, కాంగ్రెస్ రావడానికి మీరు ఎంత కృషి చేసిండ్రు ఆ టైంలో?
చాలా చేసినాము. అసలు అసలు ఇట్లా చాలామంది ముస్లిమ్స్ బయటికి రారు, కానీ నేను ప్రచారంలో కూడా తిరిగిన.
అవును. అవును. అది.
ఇంకొకటి మా ఊర్లో కూడా కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ఎవరు పోటీ చేసినా మేం కష్టపడ్డాము.
హ్మ్.
ఇక్కడనే కాదు, హైదరాబాద్లోనే కాదు, ఊర్లో నుంచే మాకు కాంగ్రెస్ పార్టీకి సేవ చేయడం, బూడిదం చేయడం అలవాటు అయిపోయింది.
ఎస్ఆర్కే గోల్డ్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజే మంచి ధరకు కొనబడును. Pledged gold release it today for instant cash at S R K Gold. మీరు సంప్రదించాల్సిన number nine one six double zero double seven nine one six. ఎక్కడ మీ ఊరెక్కడ అసలు?
మహబూబ్ నగర్ మాది, మహబూబ్ నగర్ కురుమూర్తి జాతర పక్కన ఉంటుంది మా ఊరు.
మహబూబ్ నగర్. అక్ అక్కడ అంత చేసినా కూడా ఆ!
అందుకే నేను మొన్న ఆ మాట అన్నా, అసలు ఉద్యోగాల జాతర అంటున్నారు, మీ ఉద్యోగాల జాతర కంటే మా కురుమూర్తి జాతర రెండు సార్లు వచ్చిపోయింది ఇప్పటికీ అని. అంటే సంవత్సరానికి ఒకసారి జరుగుతుంది ఆ జాతర, రెండోసారి జరిగిపోయింది, ఇప్పుడు మూడోసారి కూడా వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఈ ప్రభుత్వం గెలిచిన సంతోషంలో డిసెంబర్లో అప్పుడు చేసుకుంటే ఇప్పుడు మూడోసారి జాతర వస్తుంది. ఉద్యోగాల జాతర మాత్రం లేదు. వీళ్ళు మాత్రం ట్విట్టర్లో ధూమ్ధామ్ లేపుతున్నారు జాతర జాతర అని.
ఆ! చాలా మంది జర్న జర్నలిస్ట్‌ల గురించే కావచ్చు, మీరు మీలాంటి వాళ్ళే కావచ్చు, చాలా మంది ఊళ్ళు ఊళ్ళు తిరిగి తినక తాగక బస్సులేసుకొని పోని బస్సు యాత్రలు చేసినోళ్ళు కూడా చాలా మందున్నారు.
అవును,
అంత చేసి ఈరోజు కాంగ్రెస్‌ని నిల్చోబెడితే, ఈరోజు విద్యార్థి ఆహ్, వాళ్ళకి న్యాయం జరుగుతలేదు. రైతులకు న్యాయం జరుగుతలేదు. గురుకుల విద్యార్థులకు న్యాయం జరుగుతలేదు. రైతన్నలకి న్యాయం జరుగుతలేదు. అసలు ఏది కూడా free bus, free current, free gas అన్నారు. ఎన్నో చెప్పిండ్రు. ఏవి జరుగుతలేవు. కానీ వాళ్ళ నాయకులు మాత్రం అన్నీ జరిగినాయి, అన్నీ అయిపోయినాయి, మొత్తం అన్నీ ఇస్తున్నాం మేము. డెబ్బై ఎనిమిది శాతం కూడా అయిపోయింది, ఎనభై శాతం అయిందని చెప్పేసి కూడా వాళ్ళు ఒక పర్సెంటేజ్ కూడా చెప్తాండ్రు. మరి దా దా మీరేమన్నా చూసిండ్రు ఇవన్నీ మరి?
వాళ్ళు ఇచ్చిన ఆరు గ్యారంటీలు వాళ్ళ ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు వాళ్ళకే పరిమితమైనవి. వాళ్ళ ఇంట్లలో ఫ్రీగా వస్తుండొచ్చు, మరి మిగతా వాళ్ళ ఇంట్లో అనవసరమా? అరవై అరవై ఆరు అరవై అట్లా అరవై మందికి వాళ్ళు ఫ్రీగా ఇస్తున్నారేమో ఆరు ఉచిత పథకాలు. మరి ప్రజలకి ఎంతమందికి అవి చేరినాయి అనేది మీరు ఏ మాత్రం ఎంక్వైరీ చేస్తున్నారు? తెలుసుకుంటున్నారా? పోనీ మీ ఎమ్మెల్యేలు గ్రామాల్లో తిరుగుతున్నారా? అప్పుడు మీ అవసరానికి ఇల్లు తిరిగిరు, ఊరూరా తిరిగిరు, మరి ఇప్పుడు తిరుగుతున్నారా? లేదు. సమస్యలు ఏమున్నాయని తెలుసుకుంటున్నారా? నిరుద్యోగులు ఇంత చదువుకున్న వాళ్ళనే పిచ్చోళ్ళని చేస్తున్నారు మీరు.
హ్మ్. హ్మ్.
ఇంత చదువుకున్న వాళ్ళనే కనీసం సీఎంని ఇప్పటిదాకా కలిసే అవకాశం లేకుండా చేసిరు. ఇక సామాన్య మానవునికి అన్ అన్ని అవకాశాలు ఉంటాయా? పాపం ఏది చెప్తే అది నమ్ముతారు ఊర్లో, అంత అమాయకులు ఉంటారు.
అవును.
మమ్మల్నే పిచ్చోళ్ళని చేస్తున్నారు. అటు ఇటు తిప్పి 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 సంవత్సరాలు గడిచిపోతున్నాయి. ఇంకేముంది, చివరి సంవత్సరం ఎలక్షన్సే ఉంటాయి. ఇంకా రెండు సంవత్సరాల మీరు పొడిచేదేముంది? ఇక
ఈ రెండు సంవత్సరాల్లో మారే అవకాశం లేదంటారా మరి?
ఏం మారుతుంది? ఉన్న నోటిఫికేషన్సే మీరు ఇప్పటిదాకా, ఇప్పుడు గ్రూప్ వన్ కేసులు కానీ మా గురుకుల కేసు కానీ ఇప్పటిదాకా కోర్టులోనే ఉంది. అవి క్లియర్ అయ్యేది ఎప్పుడు? మీరు కొత్త నోటిఫికేషన్స్ ఇచ్చేది ఎప్పుడు?
హ్మ్.
అవి క్లియర్ అవ్వాలి కదా.
అయ్యే అవకాశం ఉందంటారా అసలు?
కష్టమే, వీళ్ళకి ఏది శాత కాదు, అర్థమైపోయింది.
హ్మ్. అట్లనే చూసుకున్నట్టయితే మొన్న అశోక్ సార్‌తోని కూడా మీరు నిరు ఆ నిరాహార దీక్షలో పాల్గొన్నారు.
అవును,
మరి ఏంటంటారు? ఆ నిరాహార దీక్ష సఫలమైనట్టా ఏ ఏంటంటారు మరది?
విఫలమే అయింది. మాకు ఆ పూటకి మా హామీ ఇచ్చిర్రు, ఏడు రోజులు చేస్తే హామీ ఇచ్చిర్రు.
హ్మ్.
వచ్చి ఇదే బల్మూర్ అన్న వచ్చి మాకు విరమింపజేసిర్రు అన్నట్టు.
హ్మ్.
వచ్చి విరమింపజేసి హామీలు మేము ఇస్తామని చెప్పేసి ఒక టెట్ నోటిఫికేషన్ ఒకటే ఇచ్చిర్రు.
హ్మ్. హ్మ్.
టెట్టు అన్న ప్రకారం టెట్ ఇవ్వాలి అంటే టెట్ ఒకటే ఇచ్చిర్రు. మిగతా గురుకులది కానీ, జీవో ఫార్టీ సిక్స్ ఇష్యూ కానీ, జీవో ట్వంటీ నైన్ ఇష్యూ కానీ, గ్రూప్ సమస్యలు, గ్రూప్స్లో ఉన్న పోస్టులు పెంచాలని కానీ చేసిన మూమెంట్స్ అన్నీ పోయినాయి అన్నట్టు.
హ్మ్.
ఆ టెట్ ఒకటి ఇచ్చి మా నోరు మూయించిర్రు. ఇప్పటిదాకా ఆ ఉద్యమం కొనసాగుతూనే ఉంది, రెండు సంవత్సరాలనే ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది.
అంటే ఇప్పుడు మరి అశోక్ సార్ ఏం మాట్లాడతలేరా దీని మీద?
అశోక్ సార్ కూడా మాట్లాడుతున్నారు, కానీ ఏంటంటే అప్పుడు హామీ ఇచ్చిర్రు, సైడ్కి తప్పుకున్నారు. అక్కడ మిస్టేక్ ఏం జరిగిందంటే అశోక్ సారే ఆ ఎగ్జామ్స్ డేట్స్ ఇవ్వడమే పెద్ద మిస్టేక్ అయిపోయింది. అప్పుడు అందరం మంచిగానే ఉన్నాం, కొత్త ప్రభుత్వం కదా, ఎలాంటి గొడవలు లేవు, మా ప్రభుత్వమే కదా అన్నట్టు మేము దర్జాగా ధైర్యంగా ఉన్నాము.
హ్మ్.
తీరా చూస్తే అశోక్ సార్కి కానీ ప్రభుత్వానికి కానీ ఎలాంటి గొడవ లేకుండే అప్పుడు మంచిగానే ఐడియాస్ తీసుకునేటోళ్ళు అశోక్ సార్ దగ్గర.
సంబంధం లేకుండా అయిందా? హ్మ్.
ఇప్పుడు ఏమైందంటే సార్ ఆపోజిట్గా చేస్తున్నాడు ఉద్యమాలు కాబట్టి ఆయన నిర్ణయానికి గౌరవం లేకుండా పోయింది.
అంటే ఆహ్, మీ మీరు కూడా పార్టిసిపేట్ చేసిండ్రు కదా! మరి మీతోని సార్ ఎట్లా ఉంటారు? అశోక్ ఆహ్, సార్ అంతా మంచిగా
ఓకే, కానీ సార్ ఏం చేస్తారంటే ఎక్కడ కూడా మా పేర్లు ప్రస్తావించారు అన్నట్టు, మీ వీళ్ళు కూడా నాతో పాటు కూర్చున్నారు అని చెప్పేసి.
ఉన్నారు గదా మీరు.
మేము కూడా ఉన్నాము, అసలు మేము కూడా ముగ్గురం చేసినాం సార్తో పాటు, ఇంద్రా నాయక్, నేను, కుమార్ అన్న, మేము ముగ్గురం స్టూడెంట్స్ మీ చేసినాము.
హ్మ్. ఇంద్ర నాయక్ ఇంకా మీరు సార్. హ్మ్. హ్మ్.
సార్ మాతో పాటు చేసిర్రు అన్నట్టు. ఫొటోస్ కూడా ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అప్పుడు వైరల్ అయింది బాగా.
కానీ మ సార్ మాత్రం మీ పేర్లు తీస్తలేరు.
మా పేర్లు తీస్తలేరు.
మీకు అదొక బాధ అనేది ఉన్నదంటారు.
అదే
అంటే ఇప్పుడు ఏదైతే మీరు ఆ రోజు మాట్లాడిన మాటలు ఈరోజు మీరు ఒక అంటే ఒక ఎమ్మెల్యేగా పోటీ చేస్తాను అని చెప్పే వరకొచ్చింది. ఇప్పుడు ఏదైతే జూబ్లీ హిల్స్‌లో ఉప ఎన్నికలు ఉందో అక్కడ మీరు పార్టిసిపేట్ చేస్తారు, కంటెస్ట్ చేస్తారని చెప్పేసి ఇప్పుడు బాగా వినిపిస్తుంది. మరి ఒక విద్యార్థి అంటే మీరు నిరుద్యోగుల కోసం ఫైట్ చేస్తున్నారు. మరి సామాన్య ప్రజలు మిమ్మల్ని నమ్ముతారా? మీకు నమ్మి ఓటేస్తారంటారా మరి?
ఎందుకంటే ఇప్పుడు ఈ ఉద్యమం అనేది ఇప్పుడు స్టార్ట్ అయింది కాదు, ఒక టూ ఇయర్స్ నుంచి మేము ఈ ప్రభుత్వం కాక గత ప్రభుత్వంలో కూడా స్టార్ట్ చేసినాం మేము.
హ్మ్. హ్మ్.
అప్పటి నుంచి ప్రభుత్వం ఏదైనా ప్రశ్నించడం మాత్రం మా హక్కు.
హ్మ్.
ఖచ్చితంగా నిరుద్యోగులు ఖచ్చితంగా ప్రశ్నిస్తారు, దాంట్లో అందరు కూడా కాదు, ముందుండి ఒక పది మందో ఇరవై మందో ప్రశ్నిస్తారు. వీళ్ళు ఏం చేస్తారంటే ఈ పది మంది ఇరవై మంది గొంతు నొక్కే ప్రయత్నాలు చేస్తుంటారు. మమ్మల్ని బెదిరించడమో, మీరు ఇట్లా చేస్తే ఇట్లా చేస్తామని చెప్పేసి మాకు ఊర్లో అవకాశాలు లేకుండా చేయడము, మా ఇల్లు ఇందిరమ్మ ఇల్లు క్యాన్సిల్ చేయడము, ఇలాంటివి చేస్తుంటారు అన్నట్టు. అట్లా కూడా జరిగినాయి.
మీదదే గదా! మీ ఇందిరమ్మ ఇల్లు మీది పోయినట్టు ఇప్పుడు ఏంటి మరి పరిస్థితి?
ఏం లేదు, ఇక ఆ ఇల్లు పడిపోతుంది, ఇక్కడనే ఉంటాం నేను మా చెల్లి అంతే. ఆ చెట్టు మొత్తానికి మొన్న పడ్డ భారీ వర్షాలకైతే మొత్తం అతలాకుతలం అయిపోయింది.
అయ్యయ్యో! హ్మ్.
ఇక్కడనే ఉంటున్నాం రెంట్కి కాబట్టి ఇక్కడనే ఉంటాం, వీళ్ళ పుణ్యం అని ఇంకో రెండు సంవత్సరాలు ఇక్కడనే ఉంటాము, పర్లేదు. నెక్స్ట్ గవర్నమెంట్ ఏదైనా ఫామ్ అయితే అప్పుడు చూద్దాం మేము అట్లా.
హ్మ్. హ్మ్.
వీళ్ళు మాత్రం చేయట్లేదు, వచ్చిన ఇల్లును కూడా క్యాన్సిల్ చేసిర్రు ఊర్లో,
మీరు మాట్లాడినందుకా? లేకపోతే ఇది దేనికోసం ఇది క హ్మ్.
ఇక్కడ మూమెంట్ చేస్తున్నందుకు. ఇక్కడ వీళ్ళకి ఆపోజిట్గా చేస్తున్నాను కేవలం
దానికోసం మీ మీ ఉన్న ఒక్క చిన్న గూడును కూడా వాళ్ళు నాశనం రెడీ అయిపోయారు.
స్కూల్ చేస్తున్నారు. డైరెక్ట్ చెప్తున్నారంట ఊర్లో, మీ మీ అక్క అక్కడ ఆపోజిట్ చేస్తుంది కాబట్టి ఇక్కడ మీకు ఇల్లు వచ్చే అవకాశం లేదు అని.
అదేంది?
ఆ ఎమ్మెల్యే కూడా గెలవడానికి నేను ఎంత ట్రై చేసినానో నాకు తెలుసు. ఆ రోజు మా ఎమ్మెల్యే చుట్టూ ఎవ్వరు లేరు, ఒక ముగ్గురం తప్ప ఎవరం లేము. ఈ రోజు ఈగ లెక్క అందరు ఆయన గెలిచిండు కాబట్టి ఈ రోజు అందరు ఉంటున్నారు. మా ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి
మీరు అప్పుడు అనుకున్నారా మీరు ఇంతగానం కష్టపడుతున్నారు కదా, మొత్తం ఆ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అయిపోతాయి అనుకోనే కదా మీరు అంత చేసింది?
హండ్రెడ్ పర్సెంట్ అనుకున్నా, చాలా అనుకున్నా. ఇల్లుకి ఇల్లు అవుతుంది, మొత్తం లైఫ్ సెటిల్ అయిపోతుంది, ఇక చెల్లె నేను హ్యాపీగా ఉండొచ్చు, ఇక చెల్లె బాధ్యత నాది కాబట్టి తనకు మంచి సంబంధం చూసి పెళ్లి చేయొచ్చు, హ్యాపీగా ఉండొచ్చు అని చెప్పేసి నేను అనుకున్నా.
హ్మ్.
కానీ జీవితం తారుమారు అయిపోయింది మొత్తానికే. అసలు ఇంత ఉద్యమంలో దిగుతాను నేను కూడా అనుకోలేదు.
హ్మ్.
పరిస్థితులు ఇట్లా నెట్టేసినాయి అసలు.
మీరు ఏంటి నెక్స్ట్ స్టెప్ ఏంటి మరి అక్కడ ఎట్లా పార్టిసిపేట్?
నేను నేను అక్కడ ప్రచారంలోకి ఆల్రెడీ దిగిన గ్రౌండ్ వర్క్ చూస్తే ఎట్లుందంటే అక్కడ కూడా మనం ఊర్లో ఉండే వాటికంటే అధ్వానంగా ఉన్నాయి పరిస్థితులు.
హ్మ్.
వాటర్ ఫెసిలిటీ లేదు, రేషన్ కార్డుల సమస్య ఉంది, చాలా సమస్యలు ఉన్నాయి అక్కడ కూడా.
ఆ! హ్మ్.
నేను అనుకున్నా జూబ్లీ హిల్స్ అంటే ఓ రేంజ్లో ఉంటుంది అనుకున్నా. తీరా అక్కడ చూస్తే నేను కూడా మిమ్మల్ని అంటారు కానీ విలేకరులను ఇట్లా యూట్యూబర్లని ఇట్లా అంటున్నారు కానీ సీఎం సారు ఆయన కూడా మా నా స్టేజ్ నుంచే వచ్చింటారు ప్రచారం స్టార్ట్ చేసినప్పుడు.
హ్మ్.
నాకు కూడా మీలాంటి వాళ్ళే విలేకరులు, ఇట్లాంటి వాళ్ళే యూట్యూబర్స్ అందరూ హెల్ప్ చేస్తే అక్కడ ఏరియా చూపిస్తే మేమే షాక్ అయిపోయినాం. అదేంది ఇది మన ఊరికంటే అధ్వానంగా ఉంది, మొత్తం చెత్త, రోడ్లు క్లీన్గా లేవు, వాటర్ ఫెసిలిటీ లేదు, కరెంటు ప్రాబ్లం ఉంది, మొత్తం రేషన్ కార్డుల సమస్య, పెన్షన్స్ సమస్య, చాలా ఉన్నాయి సమస్యలు నిజంగానే ఉన్నాయి.
నిజంగానా? ఎందుకంటే జూబ్లీ హిల్స్ అంటే చాలా మంది పెద్ద పెద్ద వాళ్ళే ఉం- అందరూ ఉంటారు అక్కడ.
మీరు చూడండి అదంతా వన్ సైడ్ అన్నట్టు, వన్ సైడ్ పెద్దవాళ్ళు, వన్ సైడ్ నిరుపేదలు, అట్లా ఉంది.
హ్మ్.
రోడ్డుకి యువతల వాళ్ళు, రోడ్డుకి యువతల వీళ్ళు.
మీరు మీరు వెళ్ళి అక్కడ ప్రజలతోని ఆహ్, మాట్లాడారా?
మాట్లాడాను.
ఆ, ఎట్లా ఉంది అక్కడ స్పందన, ఎట్లుంది అసలు?
ఖచ్చితంగా కొత్తదనాన్ని కోరుకుంటున్నారు అక్కడ.
ఏంది ఈ ఇరవై నెలలకే కొత్తదనాన్ని కోరుకుంటారా?
ఎందుకంటే ఇరవై నెలలు ఇప్పుడైంది, ఇంతకుముందు పది సంవత్సరాల పాలన కూడా చూసిరు కదా.
హ్మ్. అప్పుడు మాగంటి గోపీనాథ్ గారు ఉన్నారు కదా అక్కడ.
ఆ ఇంకొకటి ఇరవై నెలలే అంటున్నారు కానీ ఒక ఏదైనా ఒక నిరుపేద కుటుంబాలు పెన్షన్స్ పైన కూడా ఆధారపడి బతికే కుటుంబాలు ఉంటాయి.
హ్మ్. అవును, ఉంటాయి.
మరి టైంకి పెన్షన్స్ రాక ఇబ్బంది పడతారు కదా వాళ్ళు.
హ్మ్.
అలా పరిస్థితి ఏంది, వాళ్ళకి జీవనాధారం ఏంది?
హ్మ్.
హ్యాండిక్యాప్స్ ఉంటారు. నేను మాట్లాడింది కూడా ఒక హ్యాండిక్యాప్తో మాట్లాడినా, ఆయన పెన్షన్ లేట్ రావడం వల్ల ఆయనకి పోషణ చాలా ఇబ్బంది అవుతుంది.
అబ్బా! హ్మ్.
ఒక హ్యాండ్ లేదు, ఆయన ఏం చేసుకొని బతుకుతాడు మరి ఆయన ఒక హ్యాండ్ తోటి? అట్లాంటి వాళ్ళకి సకాలంలో పెన్షన్స్ ఇవ్వకపోతే ఎంత బాధపడతారు.
హ్మ్.
చాలా బాధ అనిపించింది.
మరి అక్కడ నుంచి అక్కడ నుంచి ఉద్దండులే పోటీ చేస్తున్నారంటే ఇంతకుముందు కొంచెం ప్రజల్లోకి వెళ్ళిన వాళ్ళే అజరుద్దీన్ గారి పేరు కూడా బాగా వినిపిస్తుంది. మరి అక్కడ కాంగ్రెస్ నుంచి అజరుద్దీన్ గారు అని చెప్పి మళ్ళీ ఇంకో కొంతమంది పెద్ద పెద్ద వాళ్ళ పేర్లే వినిపిస్తున్నాయి. వాళ్ళ దాటికి మీరు తట్టుకుంటారంటారా?
ఆ ఉద్దండులని ఆ స్థాయికి తీసుకొచ్చిందే మేము కదా. వాళ్ళ ఉద్దండులు ఎట్లయిర్రు? వెనకాల మాలాంటోళ్ళు వందల మంది వేల మంది సపోర్ట్ చేస్తేనే వాళ్ళు ఉద్దండులు అయ్యారు.
అట్లాంటిది ఇప్పుడు మేమే రంగంలోకి దిగితే, ఇప్పుడు నేను ఒక్కదాన్ని కాదు, నా వెనకాల నిరుద్యోగ శక్తి ఉంది, నా వెనకాల ఉద్యమం చేసే ప్రతి విద్యార్థి ఉన్నారు. ఇదే ఇంద్రనాయక్ కానీ, అర్జున్ కానీ, ప్రత్యూష కానీ, నవీన్ పట్నాయక్ కానీ, ఆకాష్ కానీ, శంకర్ కానీ, చాలామంది, జనార్దన్ అన్న కానీ, ఇట్లా చాలామంది ఉన్నారు. పేర్లతో కాదు, ఉస్మానియా యూనివర్సిటీ నుంచి కాశీ అన్న కానీ, చాలామంది, ఉదయ్ అన్న, ఇక పేర్లు చెప్పుకుంటూ పోతే టైం సరిపోదు కానీ చాలామంది నాకు సపోర్ట్గా ఉన్నారు నిరుద్యోగులు.
రైట్.
ఇట్లా ఇంతమందిని తట్టుకుంటే వాళ్ళు తట్టుకొని.
రైట్. ఇదే ఏదైతే నిరుద్యోగ సమస్య మీద ఎన్నికల టైంలో శిరీష గారు అంటే ఆమెని బర్రెలక్క అంటే బాగా గుర్తుపడతారు. ఈరోజు ఆ మీరు నిరుద్యోగుల గురించే పోరాడుతున్నారు. ఆమె కూడా నేను ఇంత చదువుకున్నా నోటిఫికేషన్ లేక నేను బర్రెల్ని తోలుకుంటున్నా నేను అని చెప్పేసి ఆమె కూడా అక్కడ పెద్ద ఎత్తున్నే మంచిగానే పేరు గట్టినే వినపడింది. అశోక్ సార్ లాంటి వాళ్ళు కూడా వెళ్ళి సపోర్ట్ చేసినామని. మరి ఇప్పుడు మిమ్మల్ని ఆమెని ఇద్దరిని ఒకేలాగా చూస్తున్నారు, మరి అది మీకు ఓకేనా?
ఒకేలాగా చూసినా అంటే ఇద్దరి నేపథ్యం ఒకటే, కానీ ఆమె ఒక రంగ ఒక రకంగా ఫైట్ చేసింది. ఆమె ఫైట్ ఎట్లా ఒక వీడియోతోనే మొదలైంది.
అవును.
ఫ్రెండ్స్ ఇట్లా బర్రెలు గాయడమే ఇక నోటిఫికేషన్స్ రావని చెప్పేసి తను ఒక వీడియో చేసింది. అయితే నాది ఎట్లా అంటే ఇంతకుముందే నేను టూ ఇయర్స్ ఉద్యమం చేసిన, ఉద్యమం చేసి చాలా అలసిపోయి ఇక వీళ్ళ మీద విరక్తి చెంది ఈ ప్రభుత్వాలు ఇక ఏం చేయలేవని నాకు నేనే రియలైజ్ అయ్యి నాకు నేనే బాధపడి ఇక వీళ్ళ వల్ల ఏది కాదు అని చెప్పేసి నిరుద్యోగుల పక్షాన నేను ఈ నిర్ణయం తీసుకొని అందరికీ చెప్పేసిన కొంతమందికి.